నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. కనబడ్డదంతా మాదే అంటూ అక్రమ మదర్సాలు, అక్రమ మసీదులు కడుతూ ఉంటే అక్కడి ప్రభుత్వాలు చాలా చోట్ల చూస్తూ ఊరుకుంటున్నాయి. కానీ యూపీ, అస్సాం, uttarakhand ఇలాంటి స్టేట్స్ మాత్రం ఇలాంటి వాటి మీద కఠిన చర్యలు తీసుకుంటున్నాయి. అలాగే ప్రభుత్వ భూమిలో అక్రమ మదర్సాను సీల్ చేసింది ప్రభుత్వం. ఇది ఉత్తరాఖండ్లో జరిగింది. అక్రమ మదర్సాలపై uttarakhand ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుంటుంది. ఇందులో భాగంగా రుద్రాపూర్ అనే ప్రాంతంలో ప్రభుత్వ భూమిలో అక్రమంగా నిర్మించిన మదర్సాను ప్రభుత్వం మూసేసింది. ముఖ్యమంత్రి పోర్టల్లో స్థానికులు చేసిన ఫిర్యాదును ఆధారంగా చేసుకుని ప్రభుత్వం ఈ చర్యలకు ఉపక్రమించింది. మీడియా సంస్థల సమాచారం ప్రకారం కళ్యాణి నది ఒడ్డున ఉన్న పహాడ్గంజ్లోని నాజుల్ భూమిలో అక్రమంగా నిర్మించడం, అక్రమంగా ఆక్రమించారన్న ఫిర్యాదులు రావడంతో ప్రభుత్వం ఈ చర్యలు చేపట్టింది. అలాగే మరో 8 అక్రమ భవనాలను కూల్చేయాలని కూడా జిల్లా యంత్రాంగం ఆదేశాలిచ్చింది. నిజానికి కళ్యాణి నది పహార్గంజ్లోని ఈ ప్రాంతం యూపీ సరిహద్దును పంచుకొని ఉంటుంది. యూపీ నుంచి వస్తున్న భూ మాఫియాలు ప్రభుత్వ భూమిలో హైందవేతరులను ఉంచడానికి ప్రయత్నాలు చేస్తుంటారు. దీని ద్వారా జనాభా అసంతులనానికి కుట్రలు చేస్తుంటారు. దీనిని అడ్డుకోవాలని uttarakhand సర్కార్ నిర్ణయించింది. మరోవైపు అక్రమ నిర్మాణాల స్థలాలలో నోటీసులు కూడా అంటించారు. సమీక్ష కోసం జిల్లా పరిపాలనా యంత్రాంగం అక్కడికి వెళ్ళింది. ఈ సమయంలోనే అక్రమ మదర్సా కూడా వెలుగులోకి వచ్చింది. దీంతో ఆ అక్రమ మదర్సాను సీజ్ చేశారు. మదర్సాకి సంబంధించిన పత్రాలను చూపించిన కమిటీ అధికారులు ఆదేశించారు. మరోవైపు కళ్యాణి నది ఒడ్డున ఉన్న నాజుల్ భూమిలో అక్రమ ఆక్రమణలు మరియు అక్రమ నిర్మాణాలను ఆపడానికి జిల్లా యంత్రాంగం సమర్థవంతంగా చర్యలు తీసుకోవడానికి సన్నాహాలు చేస్తోంది. ఈ నెల 20 నుంచి కూల్చివేతలు ప్రారంభించే అవకాశాలున్నాయి. ఏదేమైనా ఒకటి స్టార్ట్ చేయాలి అంటే ఖచ్చితంగా దానికి పర్మిషన్స్ ఉండాలి. అంతేగాని కనబడ్డ భూముల వల్ల మాదే అని ఆక్రమించుకుంటూ పోతే ఇగో ఇలానే తర్వాత వాటిని కూల్చేయడం, ఆ తర్వాత మత సామరస్యం దెబ్బతింటం చాలా చాలా జరుగుతూ ఉంటాయి. మరి మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.